Friends, welcome back to our channel. Iran భారతదేశానికి మీ పరిమితిలో ఉండండి అంటూ హెచ్చరిక జారీ చేసిన అంశం ప్రస్తుతం అంతర్జాతీయ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ సంఘటన వెనుక ఉన్న కారణాలు, పరిణామాలు, భవిష్యత్తు ప్రభావాలు వంటి అంశాలను స్పష్టంగా వివరించబోతున్నాం. ఇటీవల మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో పెరిగిన ఉద్రిక్తతల నేపథ్యంలో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. ఇరాన్ ఒక శక్తివంతమైన ఇస్లామిక్ దేశంగా గల్ఫ్ ప్రాంతంలో తన ప్రాభవాన్ని నిలుపుకోవాలని చూస్తోంది. అదే సమయంలో భారత్ కూడా తన విదేశాంగ విధానంలో ధైర్యంగా అడుగులు వేస్తోంది. ముఖ్యంగా చాబహార్ పోర్ట్ ప్రాజెక్ట్, మిడిల్ ఈస్ట్తో ట్రేడ్ మార్గాల్లో భారత పెట్టుబడులు, ఇతర దేశాలతో చేసిన ఒప్పందాలు వంటివి ఈ రెండు దేశాల మధ్య సంబంధాలపై ప్రభావం చూపుతున్నాయి. ఇరాన్ నుంచి వచ్చిన హెచ్చరికకు ప్రధాన కారణం ఏంటంటే, ఇటీవల భారత మిడిల్ ఈస్ట్ దేశాలతో కుదుర్చుకున్న కొన్ని ఒప్పందాలు, అమెరికా లేదా ఇజ్రాయెల్తో జరిగిన చర్చలు, ఈ అంశాలను ఇరాన్ సున్నితంగా తీసుకుంది. ముఖ్యంగా ప్యాలెస్టైన్, ఇజ్రాయెల్ సంబంధిత విషయాల్లో భారత్ మౌనంగా ఉండటం లేదా కొంతవరకు ఇజ్రాయెల్కు మద్దతుగా కనిపించడం ఇరాన్కు అసహ్యంగా అనిపించింది. అందుకే వారు మీడియా ముందుకొచ్చి భారత్ను ప్రత్యక్షంగా హెచ్చరించే ప్రయత్నం చేశారు. మీ పరిమితిలో ఉండండి పై భారత్ అధికారికంగా స్పందించలేదు. కానీ విశ్లేషకుల మాటల్లో ఇది కేవలం డిప్లొమాటిక్ వ్యాఖ్యమే కావచ్చు. భారత్ ఎప్పుడూ శాంతియుత విదేశాంగ విధానాన్ని అనుసరిస్తూ వస్తోంది. ప్రపంచ దేశాలతో స్నేహ సంబంధాలను మెరుగుపరుచుకోవడం భారత్ ప్రధాన లక్ష్యం. అలాంటి దేశం పైగా నెగిటివ్ వైఖరిని ప్రదర్శించదు. కానీ ఒకవేళ ఇరాన్ తన వైఖరిని తీవ్రతరం చేస్తే అది ద్వైపాక్షిక సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇక భారత ప్రజల దృష్టితో చూస్తే ఇలాంటి హెచ్చరికలపై ఓవర్ రియాక్షన్ అవసరం లేదు. ఇది ప్రపంచ రాజకీయాల్లో నిత్యం జరిగే విషయాల్లాంటిదే. దేశాల మధ్య గల ఒప్పందాలు, వ్యత్యాసాలు, కొన్ని సందర్భాల్లో ఘర్షణలు సహజమే. వాటిని దృష్టిలో పెట్టుకుని భారత్ ఎప్పుడూ సమతుల్యంగా స్పందిస్తూనే ఉంటుంది. అంతిమంగా చెప్పాల్సిన విషయం, దేశాల మధ్య చిన్న చిన్న గొడవలు, వ్యాఖ్యల మార్పిడి అనేవి తాత్కాలికమే. అవి శాశ్వత శత్రుత్వంగా మారవు. ప్రజలు, పాలకులు ఇద్దరు సంయమనం పాటించాలి. ఒక బాధ్యతాయుత పౌరునిగా మన దేశం భద్రత, గౌరవం కోసం అల్లరి లేని విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.